సో చాలామంది power platform course అంటే ఏంటి, ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది అని అడుగుతున్నారు. సో power platform ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్లో మంచి డిమాండ్ ఉంది. No coding and low coding, ఇది మైక్రోసాఫ్ట్ నుంచి వస్తున్న ఈ టెక్నాలజీకి వాళ్ళు ఇచ్చిన ట్యాగ్ లైనే no code and low code. So ఒక సింగిల్ లైన్ కోడ్ రాయకుండా ఒక అప్లికేషన్ బిల్డ్ చేయటం power apps. అందులో పవర్ ప్లాట్ఫామ్లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. Power apps, Power Automate, Copilot Studio, virtual agents, dynamic three sixty five integrations, ఇలాంటి కాన్సెప్ట్స్ ఉంటాయి. అందులో అందులో పవర్ యాప్స్ని వాడుకొని మనం ఒక్క సింగిల్ లైన్ కోడ్ రాయకుండా ఒక అప్లికేషన్ బిల్డ్ చేయొచ్చు. పవర్ ఆటోమేట్ని వాడుకొని ఈ ఆర్పిఏ వాళ్ళు చేసే పనులన్నీ ఆటోమేషన్ చేయడం, చాలా డైలీ టాస్క్ని రెగ్యులర్గా చేసే రిపీటెడ్ వర్క్ని ఆటోమేట్ చేయొచ్చు. తర్వాత దాంట్లో వర్చువల్ ఏజెంట్ ఇప్పుడు కోపైలట్ స్టూడియో అంటున్నారు, దీంతో వాడుకొని ఒక చాట్ బాట్ని క్రియేట్ చేయొచ్చు, దానికి ఏమీ కోడ్ రావాల్సిన పని లేదు. అలాగా ఈ టాపిక్స్ని పవర్ బిఐ దాంట్లో పార్ట్ ఉంటుంది. అంటే డాష్ బోర్డ్స్ని, ఇది కూడా చాలా సింపుల్గా డాష్ బోర్డ్స్ క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. ఈ కోడింగ్ వద్దు, నాన్ IT నుంచి ఐటీకి వద్దాం అనుకునే వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో the best option. చాలా డిమాండ్ ఉంది అండ్ క్రౌడ్ తక్కువ ఉన్నారు. అంటే డిమాండ్ సప్లై ఇష్యూ ఉంది, మనకి టమాటా రేట్ మారిపోయినట్టుగా డిమాండ్ సప్లై ఇష్యూ ఉంది. ప్రస్తుతం అయితే చాలా తక్కువ మంది జనం ఉన్నారు. ఇప్పుడు కనుక నాన్ IT నుంచి ఐటీకి వద్దాం అనుకునే వాళ్ళు ఈ కోర్సు నేర్చుకుంటే చాలా ఈజీగా జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ నేర్చుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది పవర్ బిఐ మీద పనిచేసే వాళ్ళు కూడా ఈ power platform కోర్సు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు మన దగ్గర వాళ్ళ కంపెనీలో రిక్వైర్మెంట్ power platform మీద ఉండటం వల్ల పవర్ బిఐ వాళ్ళని కూడా power platform మీద పనిచేయమంటున్నారు. సో ఈ టైంలో నాన్ IT to నుంచి ఐటీకి వెళ్ళాలని అనుకునే వాళ్ళు కనుక non I T to I T transfer, లేదంటే ఇప్పుడు కెరీర్ని స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ కోర్సుని హ్యాపీగా నేర్చుకోవచ్చు అండ్ ఈజీగా జాబ్ వస్తుంది కోడింగ్ వద్దు అనుకునే వాళ్ళకి.